అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. కమల్ చంద్ర దర్శకత్వంలో అన్నూ కపూర్ నటించినటువంటి సినిమా హమారే బారహ్ని విడుదల చేయకూడదని సుప్రీంకోర్టు ఆదేశించింది. సినిమా విడుదల కావాల్సి ఉండగా ఒకరోజు ముందు ఈ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. తాము సినిమా ట్రైలర్ చూశామని, అది ప్రమాదకరంగా ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఆ సినిమా ఇస్లాం మతాన్ని, ప్రత్యేకించి వివాహిత ముస్లిం మహిళల్ని అవమానించేలాగా ఉందంటూ చేసినటువంటి ఆరోపణల పైన సుప్రీంకోర్టు స్పందించింది. మేము సినిమా ట్రైలర్ని చూసాం, దాని నిండా అవమానకరమైనటువంటి మాటలే ఉన్నాయి అని కోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. హమారే బారహ్ సినిమాని ప్రదర్శించడానికి అనుమతిస్తూ ముంబై హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ని జస్టిస్ విక్రమ్నాథ్, సందీప్ మెహతాలతో కూడినటువంటి వెకేషన్ బెంచ్ విచారించింది. హైకోర్టు ముందున్నటువంటి పిటిషన్ విచారణ పూర్తి చేసే వరకు ఈ సినిమా స్క్రీనింగ్ని నిలిపేయాలని ఆదేశించింది. హమారే బారహ్ చిత్ర ప్రదర్శనకి అనుమతిస్తూ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని కూడా రద్దు చేయాలని, సినిమా విడుదలని నిలిపేయాలని కోరుతూ అజర్ బాషా తంబోలి అనేటువంటి వ్యక్తి Central Board of Film Certification CBFCకి వ్యతిరేకంగా ముంబై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. హమారే బారహ్ చిత్రం సినిమాటోగ్రాఫ్ చట్టంలోని అంశాలకు విరుద్ధంగాని, అలాగే ఆ చట్టం నియమ నిబంధనలకు వ్యతిరేకంగానూ ఉందని అజర్ బాషా ఆరోపించాడు. సినిమా ట్రైలర్ ఇస్లాం విశ్వాసాలకి, భారతదేశంలోని వివాహిత ముస్లిం మహిళలకి వ్యతిరేకంగా ఉందని ఆరోపిస్తూ పిటిషన్ దాఖలు చేశాడు. ఆ ఆరోపణల్ని సిబిఎఫ్సి కొట్టిపడేసింది. సినిమాకి సర్టిఫికేట్ జారీ చేయడంలో అన్ని విధి విధానాలను సరిగ్గా పాటించామని వెల్లడించింది. సినిమాలో ఉన్నటువంటి అభ్యంతరకర సన్నివేశాలు, డైలాగుల్ని తొలగించామని కూడా వివరించింది. యూట్యూబ్లో ఉన్నటువంటి ట్రైలర్కు సర్టిఫికేట్ లేదని వెల్లడించింది. హమారే బారహ్ సినిమా జూన్ 7వ తేదీన విడుదల కావాల్సి ఉంది. అయితే ఆరోపణల నేపథ్యంలో ముంబై హైకోర్టు ఈ సినిమాని జూన్ 14వ తేదీకి వాయిదా వేసింది రిలీజ్ని. ముగ్గురు సభ్యులతో రివ్యూ కమిటీని కూడా నియమించింది. అయితే ఆ కమిటీ తమ నిర్ణయం చెప్పడానికి మరింత సమయం కావాలని కోరింది. దాంతో హైకోర్టు కొన్ని వివాదాస్పద డైలాగుల్ని తొలగించాలని సినిమా దర్శక నిర్మాతలకి సూచించింది. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేసి సినిమా అక్కడ కొన్ని వాడు ఏదైతే అభ్యంతరాలు చెప్పారో ఆ సీన్స్ తొలగించిన తర్వాత సినిమా విడుదలకి హైకోర్టు అనుమతించింది. 130 కోట్ల మంది పౌరులు ఉన్నటువంటి దేశంలో ఒక వ్యక్తి చిత్ర నిర్మాతలకు అయినటువంటి ఖర్చులకు ఎలాంటి గ్యారంటీ ఇవ్వకుండా ఒక సినిమా విడుదలని నిలిపేయాలని కోరలేడు అని వ్యాఖ్యానిస్తూ ముంబై హైకోర్టు సినిమా విడుదలకు అనుమతి మంజూరు చేసింది. కానీ సుప్రీంకోర్టు మాత్రం సినిమా విడుదలను అడ్డుకుంది. మొదట హైకోర్టులో కేసు విచారణ పూర్తి కావాలంటూ మెలికిపెట్టింది. కేసు విచారణను వారం రోజుల్లో ముగించేలాగా హైకోర్టుకు సూచించాలంటూ చిత్ర నిర్మాతలు చేసుకున్నటువంటి విజ్ఞప్తిని కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది. కొద్ది రోజుల క్రితమే కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ రాష్ట్రంలో ఈ సినిమా విడుదలపైన నిషేధం విధించినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమా విషయంలో సుప్రీం ఉత్తర్వులు ద్వంద్వ ప్రమాణాలతో ఉన్నాయని నెటిజన్లు విమర్శిస్తున్నారు. డబుల్ స్టాండర్డ్స్తో ఉన్నాయని. గతంలో ఆమీర్ ఖాన్ సినిమా పీకే కేసుని ఇప్పుడు నెటిజన్లు ఉదహరిస్తున్నారు. ఆ సినిమాలో హిందూ దేవీ దేవతలను అవమానించారు. దానికి వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ దాఖలైంది. అప్పుడు కోర్టు ఆ అభ్యంతరాలను కొట్టిపడేసింది. మీకు నచ్చకపోతే మీరు సినిమాను చూడబాకండి అంటూ తీవ్రంగా స్పందించింది. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ హమారే బారహ్ సినిమా విషయంలో హైకోర్టు తీరుని నెటిజన్లు తప్పుపడుతున్నారు. 2015లో పీకే సినిమా విడుదలైనప్పుడు ఆ సినిమా హిందూ సంస్కృతిని, హిందువుల ఆచార వ్యవహారాలని తప్పుడు ధోరణిలో చూపించేలాగా అవమానకరంగా ఉందంటూ కేసు దాఖలైంది. అయితే ఢిల్లీ హైకోర్టు పిటిషనర్ల అభ్యంతరాలను కొట్టిపడేసింది. ఆమీర్ ఖాన్ నటించినటువంటి పీకే సినిమాలో హిందూ ధర్మాన్ని, హిందువుల విశ్వాసాలని అవమానించే ఎలాంటి దృశ్యాలు లేవని పేర్కొంది. ఆ చిత్రం హిందూ సంస్కృతిని, హిందూ మతాచారాలని అవమానించిందన్న ఆరోపణలో అసలు పసేలేదని కొట్టిపడేసింది కోర్టు. అలాంటి court chief justice G Rohini, justice RS ఎండ్లాలతో కూడినటువంటి ధర్మాసనం ఆ రోజు పీకే సినిమాలో ఏ తప్పు లేదని తీర్మానించింది. ఆ సినిమాలో తప్పే ఉంది, ప్రతి విషయాన్ని నేరంలాగా చూడబాకండి, మీ పిటిషన్లో చేసినటువంటి ఆరోపణలు పసలేదు అని వ్యాఖ్యానించింది. ఇప్పుడు అదే కోర్టు హమారే బారహ్ సినిమా పైన సుప్రీం తీర్పును ఆనాటి పీకే సినిమా పైన తీర్పుతో పోలుస్తూ న్యాయస్థానం ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తుందంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో మండిపడుతున్నారు. హమారే బారహ్ చిత్రం జనాభా విస్ఫోటనం అనేటువంటి ఒక సామాజిక అంశం మీద రూపొందించారు. అది ముస్లింలకు నచ్చలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆ సినిమాని నిషేధించింది. మరి భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కడుంది మిలాడ్? హిందూ మతాన్ని అవహేళన చేసేటువంటి చిత్రాలకు మాత్రమే భావ ప్రకటన స్వేచ్ఛ వర్తిస్తుందా అంటూ సిన్హా అనేటువంటి వ్యక్తి ఎక్స్లో ట్వీట్ చేశాడు. హమారే బారహ్ చిత్ర నిర్మాతలు, నటీనటులు కొన్నాళ్ల క్రితమే ఆందోళన వ్యక్తం చేశారు. తమకు మాత్రమే కాక తమ కుటుంబ సభ్యులకి, స్నేహితులకు కూడా బెదిరింపులు వస్తున్నాయని వెల్లడించారు. వారికి మహారాష్ట్రలో రక్షణ ఉంటుందని ఆ రాష్ట్ర పోలీసులు ప్రకటించారు. చిత్రంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి అదితి ధీమన్ తనకు ప్రతిరోజు తన తల నరికేస్తామని, అత్యాచారం చేసి చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయని చెప్పింది. సరే తనసే జుడా చేస్తామని, అంటే తల తీసేస్తాం, అలాగే రేప్ చేసి హతమారుస్తామని ఎన్నో బెదిరింపులు ఆమెకి వస్తున్నాయి. వాళ్ళు నాకు సోషల్ మీడియాలో ప్రైవేట్ మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళల్లో మూడొంతుల మంది నకిలీగాళ్ళు లేదా ఊరు పేరు లేని వాళ్ళు.
ఒక కళాకారిణిగా ఇది నాకు చాలా బాధాకరం, కానీ వాటిని విస్మరించడం మినహా నేనేమి చేయలేను అంటూ అదితి ధీమన్ తన ఆవేదన వెళ్ళగక్కుంది. అసలు హమారే బారహ్ కథ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ సినిమా మన్సూర్ అలీ ఖాన్ సంజరి అనేటువంటి వ్యక్తి కథ. అతని భార్య ప్రసవ సమయంలో సరైన ఆసుపత్రికి వెళ్లడం ఆలస్యమై చనిపోతుంది. మన్సూర్ రెండో భార్యకి 5 పిల్లలు పుడతారు. ఆమె ఆరోసారి గర్భిణి. ఆ ప్రసవం జరిగితే ఆమె ప్రాణాలకు ముప్పు అని వైద్యులు చెప్తారు. కానీ గర్భస్రావానికి మన్సూర్ ఒప్పుకోడు. అతని మొదటి భార్య కుమార్తె అల్ఫియా తన సవతి తల్లిని రక్షించుకోవాలని నిర్ణయించుకుంటుంది. తన తండ్రి మీద కోర్టులో కేసు వేస్తుంది. ఆమె న్యాయస్థానాన్ని తన తండ్రిని ఒప్పించగలిగిందా, తమ సమాజంలో పితృస్వామ్య ఆధిక్యాన్ని ఎదిరించగలిగిందా అనేది మిగిలిన కథ. అయితే సుప్రీం అభ్యంతరాలతో ఇప్పుడు ఆ సినిమా ప్రదర్శన ఆగిపోయింది. అన్నట్టు అనేక విషయాలలో ఈ మధ్య సుప్రీంకోర్టు నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి. సుప్రీం వివాదాస్పద నిర్ణయాలపైన ప్రజలలో తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా దేశ అత్యున్నత న్యాయస్థానం వివాదాలకు అతీతంగా నిర్ణయాలు తీసుకుంటుందేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.